ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి జనవరి ఒకటి బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ముందుగా Devtv astrology ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారికి ఈ రోజున ఎంతో హాయిని, రిలీఫ్ ని చూడబోతున్నారు. అలాగే ఈ రోజు మీరు చదువు, ఉద్యోగం వల్ల ఇంటికి దూరంగా ఉండి ఉంటే అలాంటి వారి నుండి ఏవి సమయాన్ని, మీ ధనాన్ని వృధా చేస్తున్నాయో తెలుసుకోండి. కుటుంబపు అవసరాల ఆవశ్యకతని, అబ్లిగేషన్ ని ఈ రోజు మర్చిపోకండి. ఇంకా మీ ప్రేమ వ్యవహారం గురించి బిగ్గరగా అరిచి బయట పెట్టిన అవసరం లేదు. మీ విజయాన్ని అడ్డుకుంటున్న వాళ్ళు ఈ రోజు ఆఫీస్లో మీ కళ్ళ ముందే చాలా ఘోరంగా చతికిలబడనున్నారు. మీకు గల ఒక జ్వలించే అభిరుచి ఇతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాల్ని చూపుతుంది, రిచ్ డివిడెంట్లని తెస్తుంది. అలాగే మీకు మీ జీవిత భాగస్వామికి నిజంగా మీ వైవాహిక జీవితం కోసం కాస్త సమయం అవసరం. ముఖ్యంగా Kumbha rasi వారు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి రుణ విమోచన గణేష స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని గణేశుడి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.